విద్యార్థి దశలోనే తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్ణయించుకొని క్రమశిక్షణతో విజయం సాధించాలని అఖిలేష్ జూ పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు యూపీఎస్సీపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అఖిలేష్ జూ వెబ్ ద్వారా ప్రసంగించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ విద్యార్థులు తమ లక్ష్యాలను విద్యార్థి దశలోనే స్పష్టంగా నిర్ణయించుకోవాలని, అందుకు అనుగుణంగా క్రమశిక్షణ, నిబద్ధత పాటించాలని కోరారు. ప్రధానంగా సమయ పాలన విజయ లక్ష్యాన్ని సూచిస్తుందని, నిరంతరం ప్రేరణ, కృషి కలిగి ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షల గురించి వివరించారు.
I P U P S C examination, Union Public Service Commission ఎగ్జామినేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి, వాటిలో ఎలా సక్సెస్ కావాలి అన్న వాటి మీద ఒక ఐపీఎస్ ఆఫీసర్ అఖిలేష్ జా, ఇండోర్లో ఉంటారు వీరు, మధ్యప్రదేశ్లో. వీరి ద్వారా పిల్లలకి దాదాపుగా టూ అవర్స్ని మనకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఒకటి కండక్ట్ చేయటం జరిగింది. వీరు విద్యార్థులకి త్రీ లెవెల్స్లో యూపీపీఎస్సీ ఎగ్జామినేషన్ ఉంటుందని, అందులో ప్రిలిమినరీకి ఏ విధంగా క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి పేపర్స్, వాటిని ఎలా ప్రిపేర్ కావాలి అన్నది, ఆ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్స్లో ఫోర్ పేపర్స్కి సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ కావాలి అన్నది, ఆ తర్వాత థర్డ్ ఫేజ్లో ఇంటర్వ్యూని ఎలా ఫేస్ చేయాలి, ఏ విధంగా ఇంటర్వ్యూని సక్సెస్ ఇంటర్వ్యూలో సక్సెస్ కావాలి అన్న దానికోసం మీరు మంచి ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఆన్లైన్ ద్వారా అందించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భయపడే వాళ్ళు, యూపీఎస్ యూపీపీఎస్సీ ఎగ్జామ్ అంటే భయపడే వాళ్ళకి ఇది ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక మంచి చక్కటి ప్రోగ్రామ్ని, వెబినార్ని ఏర్పాటు చేయటం, దీనికి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ డిఐజీగా పనిచేయటం జరిగింది. ఈయన ఐపీఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.